To my channel. ఈరోజు మేము బేతంచెర్ల దగ్గర బిల్ బిల్లం స్వర్గం అనే గృహలకు వచ్చాం. ఇవి ఈ మధ్య కాలంలోనే గుర్తించబడినవి. అంటే ఇవి చాలా కాలం నుంచి ఉన్నాయంట, కానీ దీనికి రహదారి లేక ఈ మధ్య కాలంలోనే దీన్ని గుర్తించి టూరిజం చేశారు. Wow, super super. మేము ఈరోజు డైరెక్టర్ రమణ రమణ సార్తో లొకేషన్ దీనికి వచ్చాం. ఇక్కడ మాకు సినిమా షూట్ జరుగుతుంది. టికెట్ ఫిఫ్టీ రూపీస్ పెట్టారు. డబ్బులు ఇచ్చి మేము లోపలికి వెళ్తున్నాం. సూపర్, భలే ఉన్నాయి. కాకపోతే ఇవి చాలా కాలం నుంచి ఉన్నాయి, దీనిని గుర్తించారు, కానీ ఇక్కడ రానికి రహదారి లేక చాలా కాలంగా ఎవరికి రాలేదు. బట్ ఇప్పుడు ఇప్పుడుగా ఫేమస్ అవుతున్నాయి. చాలా హైట్ ఉన్నాయి బాబోయ్. ఇక్కడ సినిమా షూట్ చేయడానికి డైరెక్టర్ రమణ సార్తో మేము, నా ఫ్రెండ్స్ మేము వచ్చాం. చాలా బాగున్నాయి కదా, సూపర్ సూపర్. ఇది ఎక్కడో కదండి, బేతంచెర్ల దగ్గర, బేతంచెర్ల నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్. సేమ్ బెలూన్ గుహలు మాదిరి ఉన్నాయి, కాకపోతే అవి ముందు గుర్తించబడ్డాయి, ఇవి నిదానంగా గుర్తించబడ్డాయి. సూపర్ సూపర్, బాగున్నాయా? బాగుంటే కామెంట్ పెట్టండి అబ్బా ప్లీజ్. సార్ ఇవి అప్పట్లోనే ఉన్నాయి కానీ గుర్తించలేదు సార్, అంతే.
ఫస్ట్ నుంచి ఉన్నాయంట.
అదే గుర్తించలేదు.
ఎట్లా పుట్టినాయో ఏమో అర్థం కాలేదు. ఇంత కొండల్లో రావడం అంటే ఇది ఒక
అదే సార్ బాగున్నాయి కదా, చల్లగా ఉంది సార్, బా మంచి ప్రదేశం.
తపస్సు చేస్తాను అంటే కరెక్ట్గా ఉంటుంది.
మునులు తపస్సు చేస్తున్నారు సార్ ఇక్కడ. మునులు తపస్సు చేస్తున్నారంట. ఈరోజైతే సినిమా షూటింగ్ కోసం లొకేషన్ కోసం వచ్చామబ్బా. చాలా నేను ఫస్ట్ టైం చూస్తున్నా. లైట్లు వేయచ్చు ఇక్కడ. ఓ అబ్బా, ఎక్కడ గుహ ఉంది లోపలికి బాబోయ్. మన ఏరియాలో మంచి మంచి లొకేషన్ ఉన్నాయబ్బా, చాలా అందమైన లొకేషన్స్, చూడదగిన లొకేషన్స్. చూడండి బండరా ఎట్లా ఏర్పడిందో, ఒక కమాన్ లెక్క ఏర్పడింది అది. సేమ్ బెలూన్ గుహలు మాదిరి ఉన్నాయి, కాకపోతే ఇవి చాలా హైట్ ఉన్నాయి. అవి చిన్న చిన్న ఉంటాయి గుహలు, ఇవి చాలా హైట్ ఉన్నాయి. సూపర్ లొకేషన్ సార్. ఇంకా షూటింగ్ ఇక్కడే, మా షూటింగ్ ఇక్కడే ఇంకా ఫిక్స్ చేసేసారు సారు, రమణ సారు. ఇంకేంటి ఫ్రెండ్స్, మీరు కూడా వచ్చి చూడండి. ఇక్కడ బేతంచెర్ల నుంచి ఐదు కిలోమీటర్లు బిల్లం స్వర్గం గుహలు. మీరు కూడా చూడండి అబ్బా తప్పకుండా. ఇలాంటి ప్రదేశాలు చూడాలబ్బా, చూసి ఆనందించాలి.
అక్కడక్కడ బ్లాక్ చేశారు, మనం వెళ్ళొద్దు అనుకుంటా అక్కడక్కడ. వా, సరే మరి మీరు కూడా చూస్తారని, ఈ గుహలు చూసి ఆనందిస్తారని అనుకుంటున్నాను, అందుకే వీడియో తీస్తున్నాను. మరి బాయ్.